ఫ్రెండ్స్, రోహిణి ఆత్మహత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఫ్రెండ్స్, ఆమె ఒక దేశంలో ఉన్నతమైన వ్యక్తి. ఆమె సాధించిన విజయాలు మీరు చెప్తే కనుక నిజంగా నివ్వెత్తపోతారు. ఎందుకంటే అంతంత మంచి మంచి పథకాలు తీసుకొచ్చింది, దేశానికి ఒక వెన్నెముకలాగా అందరు ఆదర్శం పొందింది. అటువంటి వ్యక్తి ఈ రోజైతే ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆమె ఎవరనేది విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అంతర్జాతీయ జుజుట్సు క్రీడాకారిణి, మార్షల్ ఆర్ట్స్ కోచ్ రోహిణి కలాం ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. అయితే నివేదికల ప్రకారం రోహిణి అష్టాలోని ఒక ప్రైవేట్ పాఠశాలలో మార్షల్ ఆర్ట్స్ కోచ్గా పనిచేస్తుందని, నిన్ననే దేవాస్కు తిరిగి వచ్చిందని వెల్లడించాయి. అయితే కుటుంబ సభ్యుల ప్రకారం ఆదివారం ఉదయం రోహిణి బాగానే ఉన్నట్లు తెలిపారు. అల్పాహారం తర్వాత ఆమెకు ఫోన్ కాల్ వచ్చిందని, ఆ తర్వాత ఆమె గదిలోకి వెళ్ళి లోపల నుండి తలుపు లాక్ చేసుకున్నట్టు తెలిపారు. ఆమె చావు ఆమె చాలాసేపు బయటకు రా రాకపోయేసరికి ఆమె చెల్లెలు ఒక ఇనుప రాడ్డుతో తలుపు పగలగొట్టి చూడగా రోహిణి ఉరివేసుకుని కనిపించిందని వెల్లడించారు. అయితే గత సంవత్సరం అబుదాబిలో జరిగిన అంతర్జాతీయ జిజుట్సు పోటీలో రోహిణి కలాం కాంస్య పథకాన్ని గెలుచుకుంది. ఆమె కడుపులోని కణితికి ఇటీవల శస్త్రచికిత్స జరిగింది. ఆత్మహత్య గల కారణం ఇంకా వెల్లడి కాలేదు. ఇటువంటి ఎటువంటి సూసైడ్ నోటు గుర్తించలేదు. అయితే సంఘటన గురించి సమాచారం అందుకున్న బిఎన్పి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. Thank for watching friends.